Telugu audio book ఛానల్కు స్వాగతం. Atomic Habits, James Clear, chapter 15. ప్రవర్తనలో మార్పు తెచ్చే ప్రాథమిక సూత్రం, the cardinal rule of behaviour change. 1990లో public health worker Stephen Luby ఆయన తన సొంతూరైన ఒమాహా, నెబ్రాస్కాను విడిచి కరాచీ, పాకిస్తాన్ ప్రయాణమయ్యాడు. దేశంలో కల్లా కరాచీ ఒక ప్రసిద్ధ నగరం. 1998 నాటికి 9 మిలియన్ల జనాభా ఉన్నారు. పాకిస్తాన్లో అదొక economic centre, transportation hub, airports మరియు సీపోర్ట్స్ ఉన్న ప్రదేశం. కమర్షియల్ ఏరియాస్లో విస్తృతమైన పట్టణ సౌకర్యాలు ప్రతి వీధిలోనూ కనిపిస్తూ ఉంటాయి. అయినప్పటికీ దేశంలో కరాచీ నివసించడానికి అనువైన నగరం కాదు. 60% కరాచీ నివాసస్తులు కబ్జాదారులు మరియు మురికివాడల్లో నివసించేవారే. తాత్కాలిక గృహాలు కట్టుకొని పాత బోర్డ్ పార్టిషన్స్తో ఇరుకు ప్రాంతాల్లో నివసించేవారు. ఒక చెత్తా చెదారం తీసే ఏర్పాటు లేదు, విద్యుత్ సరఫరా లేదు, తాగునీరు లేదు. నేల పొడిబారిపోతే దుమ్ము ధూళి లేస్తుంది. అదే తడిగా ఉంటే మురుగునీరుతో దుర్వాసన వస్తుంది. దోమలు పుట్టలు పుట్టలుగా చేరి ఉన్న ప్రదేశం. అక్కడే చెత్తా చెదారం మధ్యలో పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. పారిశుద్ధ్య లోపం వల్ల రోగాలు వ్యాపిస్తున్నాయి. కాలుష్య నీటి సరఫరా వలన డయేరియా, వాంతులు మరియు జీర్ణ సంబంధిత అనారోగ్యాలు వ్యాపిస్తున్నాయి. సుమారు మూడో వంతు పిల్లలు రక్తక్షీణత, పోషకాహార లోపం వల్ల బాధపడుతున్నారు. అత్యధిక జనాభా ఇరుకు ఇళ్లలో నివసించటం వల్ల వైరస్ మరియు బ్యాక్టీరియా వలన అంటువ్యాధులు వేగంగా ప్రబలుతున్నాయి. హెల్త్ క్రైసిస్ స్టీఫెన్ లూబీని పాకిస్తాన్కు వచ్చేట్టు చేసింది. లూబీ మరియు అతని జట్టు అపరిశుభ్ర వాతావరణంలో చేతులు కడుక్కోవటం వల్ల వారి ఆరోగ్యం అభివృద్ధి కాగలదని తెలుసుకున్నారు. కానీ అప్పటికే చాలా మంది ప్రజలు చేతులు కడుక్కోవటం చాలా ముఖ్యమైనదని తెలిసినప్పటికీ చాలా మంది చేతులు బాగా కడుక్కోవడం లేదు. కొంతమంది ప్రజలు నీటి కింద చేతులను తొందరగా పైపైన కడుక్కునేవారు. ఇంకొందరు ఒక చేతినే కడుక్కునేవారు. చాలా మంది ఆహారం తయారు చేయడానికి ముందు చేతులు కడుక్కునేవారు కాదు. ప్రతి వారికి చేతులు కడుక్కోవడం ముఖ్యమని చెప్పినప్పటికీ కొద్దిమంది మాత్రమే అది ఒక హ్యాబిట్గా చేసుకున్నారు. కాబట్టి సమస్య తెలుసుకోవటం కాదు, ఆచరణ లోపమే అసలు సమస్య. ఆ సమయంలో లూబీ మరియు అతని టీం PNGతో కలిసి పార్ట్నర్షిప్ అయి సేఫ్ గార్డ్ సోప్ను మార్కెట్లోకి ఆ ప్రాంతంలో వాడుకలో తీసుకొచ్చారు. మామూలు బార్ సోప్ కన్నా సేఫ్ గార్డ్ సోప్ ఎక్కువ ఆనందదాయకమైన అనుభవంగా తెలుసుకున్నారు. పాకిస్తాన్లో సేఫ్ గార్డ్ ఒక ప్రీమియం సోప్ అని లూబీ చెప్పాడు. స్టడీ పార్టిసిపెంట్స్ సోప్ వాడటం ఎంత ఇష్టపడుతున్నారో వివరించారు. నొరగ బాగా రావటంతో ప్రజలకు వాడటం వీలుగా ఉంది. మంచి సువాసన కూడా. తాత్కాలికంగా చేతులు శుభ్రం చేసుకోవటం చాలా ఆనందాన్ని, ఉత్సాహాన్ని పెంచింది. సబ్బు వాడటం అనేది ఒక బిహేవియర్ చేంజ్గా కాకుండా ఒక హ్యాబిట్గా మారిందన్నాడు లూబీ. ఒక కొత్త వస్తువుకి దాని సువాసనే అతిపెద్ద ప్రచార సాధనం. ఉదాహరణకు పెప్పర్మెంట్ రుచి టూత్పేస్ట్లో ఒక ఆనందాన్ని అందిస్తుంది. PNGలోని ఎక్స్పర్ట్స్ టీం చేతులు కడుక్కోవటం ఒక గొప్ప అనుభవంగా ఉండాలని భావించసాగారు.
కొద్ది కాలంలోనే ఊహించని పెనుమార్పులను సైంటిస్టులు కనుగొన్నారు. మెరుగైన ఆరోగ్యం చిన్నపిల్లల సొంతం అయ్యింది. డయేరియా 52% పడిపోయింది. న్యూమోనియా 45% మరియు బ్యాక్టీరియా వైరస్లు 35% తగ్గాయి. దీర్ఘకాలిక రోగాలు తగ్గుతూ వచ్చాయి. మేము 6 ఏళ్ల తర్వాత కరాచీ తిరిగి వెళ్ళాం అని అన్నారు లూబీ. పరిశుభ్రతను ప్రోత్సహించడానికి 95% పైగా జనాభాకు సబ్బులు ఫ్రీగా అందించాం. నీరు కూడా ఏర్పాటు చేశాం. మిగతా వారికి సబ్బులు ఇవ్వకపోయినప్పటికీ 5 సంవత్సరాలుగా వారే ఏర్పాటు చేసుకుని వాడటం ప్రారంభించారు. ఇది fourth and final law of behaviour change, make it satisfying ఒక పటిష్టమైన చక్కని ఉదాహరణ. మనం ఒక అలవాటు చేసుకోవాలంటే అది మనకు తృప్తిని, ఆనందాన్ని ఇవ్వాలి. చేతులు కడిగి సువాసన పీల్చితే హాయిగా ఉన్నప్పుడు ఆ సంకేతాలు మెదడుని ఉల్లాసపరుస్తాయి. అది పదే పదే తిరిగి మన చేయమని ప్రోత్సహిస్తుంది. చూయింగ్ గమ్ని ఎగ్జాంపుల్గా తీసుకుంటే 1800 నుంచి వ్యాపారంగా అమ్మబడుతోంది. కానీ 1891లోనే దేశవ్యాప్తంగా ప్రచారంలోకి వచ్చింది. కారణం మొదట్లో దానికొక రుచి లేదు. రిగ్లీ కంపెనీ ఇప్పుడు రుచిని, సువాసనని జోడించింది. స్పియర్మింట్ మరియు జ్యూసీ ఫ్రూట్ రుచితో కలిపి చేయటం మొదలుపెట్టారు. నోటిని శుభ్రపరిచే పద్ధతిని కూడా జతపరిచారు. యాడ్స్లో దానికి రిఫ్రెష్ your taste అని చెబుతున్నారు. ప్రజలు నోటి దుర్వాసన దూరం చేయడానికి అత్యధిక సంఖ్యలో వాడుతున్నారు. అందువల్ల దేశంలో కల్లా రిగ్లీ అతిపెద్ద సంస్థగా పేరుకెక్కింది. టూత్పేస్ట్ కూడా ఇటువంటి ప్రత్యేకతను సంతరించుకుంది. స్పియర్మింట్, పెప్పర్మింట్, దాల్చిన చెక్క రుచులు జతచేసి అద్భుత విజయాలు సాధించారు. ఈ సువాసనలేవి టూత్పేస్ట్ యొక్క సామర్థ్యాన్ని మెరుగుపరచవు. కేవలం నోటిని శుభ్రపరిచి మంచి అనుభూతిని ఇస్తాయి. నా భార్య సెన్సోడైన్ వాడటం కూడా మానేసింది. కారణం వాడిన తర్వాత కలిగిన ప్రభావం. మన అనుభవం సరిపోనప్పుడు మరల ప్రయత్నిస్తాం. నా పరిశోధనలో ఒక ఆవిడ తటస్థపడింది. ఆవిడకి ఒక అజమాయిషీ చేసే బంధువు ఉన్నాడు. అహంకారపూరితమైన ఉన్మాదిని తప్పించుకోవటానికి తను మందమతిగాను నిరాశావాదిలా నటించేది. కొంతకాలం కలిశాక అతడు ఆమెను తప్పించుకోవడం మొదలుపెట్టాడు. కారణం ఆమె ఏ ఆసక్తి లేనట్టు కనిపించింది. ఇలాంటి కథలు కార్డినల్ రూల్ ఆఫ్ బిహేవియర్ చేంజ్కు తార్కాణం. ఫలితం పొందితే ప్రయత్నిస్తాం, శిక్షగా అనిపిస్తే తప్పించుకుంటాం. అనుకూల లక్షణాలు హ్యాబిట్గా మారుతాయి. ప్రతికూల ప్రవర్తన వాటిని నాశనం చేస్తుంది. First 3 laws of behaviour change ఏంటంటే make it obvious, make it attractive మరియు make it easy. Fourth law of behaviour change, make it satisfying. మీరు చేసే పని మీకు నచ్చితే పదే పదే చేయడం వల్ల అది మీకు ఒక హ్యాబిట్గా మారిపోతుంది. మనం ఏదో ఒక పరిష్కారం కాదు, మనకు కావలసింది తక్షణ పరిష్కారం. The mismatch between immediate and delayed rewards. పొత్తు కుదరని తక్షణ మరియు దీర్ఘకాలిక ఫలితాలు. ఆఫ్రికాలోని నిర్జన ప్రదేశంలో మీరు ఒక జంతువుగా ఊహించుకోండి. జిరాఫీ, ఏనుగు, సింహం. ఏ రోజైనా మీ నిర్ణయాలు తక్షణ కర్తవ్యాలపై ఆధారపడి ఉంటాయి. నీ ఆలోచన ఎప్పుడు ఏం తిందాం లేదా ఎక్కడ పడుకుందాం లేదా శత్రువుని ఎలా తప్పించుకుందాం అని మాత్రమే ఉంటాయి. నిరంతరం లేదా తక్షణం చేసే పని మీద లేదా తొందరలో చేయాల్సిన పని మీద దృష్టి పెడతాం. సైంటిస్టులు చెప్పినట్లుగా ఇమ్మీడియట్ రిటర్న్ ఎన్వైర్న్మెంట్లో నివసిస్తున్నాం. ఇప్పుడు మానవాళి గురించి ఆలోచిద్దాం. ఆధునిక సమాజంలో నువ్వు తీసుకున్న నిర్ణయాలు తక్షణం లాభించకపోవచ్చు.
నువ్వొక మంచి వృత్తి చేపడితే దాని తాలూకు ఫలితం కొన్ని వారాల తర్వాత అందొచ్చు. ఇప్పుడు ప్రతిరోజు వ్యాయామం చేస్తే వచ్చే సంవత్సరం నాటికి అధిక బరువు పెరగకుండా ఉండొచ్చు. డబ్బు పొదుపు చేస్తే రిటైర్మెంట్ అప్పుడు ఉపయోగపడుతుంది. మనం డిలేడ్ రిటర్న్ ఎన్వైర్న్మెంట్లో నివసిస్తున్నాం. ఆధునిక మానవుని యొక్క పూర్వీకుల అవశేషం అనగా హోమోసేపియన్స్ సుమారు 200 సంవత్సరాలకి పూర్వం వీరు ఆది మానవులు. వారి మెదడు ఇంచుమించు మన మెదడుతో పోలి ఉంటుంది. ముఖ్యంగా నియోకార్టెక్స్, ఇది మన మెదడులోని కొత్త భాగం. ఈ ప్రాంతం పైస్థాయి మెరుగైన ఆలోచనలకు మూలం. ఉదాహరణకు భాష నేర్చుకోవటం. ఈ మెదడు భాగం సుమారు 200 సంవత్సరాల నాటి మెదడుని పోలి ఉంటుంది. పాత రాతి యుగం నాటి హార్డ్వేర్తోనే జీవిస్తున్నామన్నమాట. సుమారు 5 లేక 6 సంవత్సరాల నాటి నుండి సమాజం ప్రధానంగా డిలేడ్ రిటర్న్ ఎన్వైర్న్మెంట్లా మారింది. మెదడు యొక్క వయసుతో పోలిస్తే ఆధునిక సమాజం చాలా కొత్తది. 100 సంవత్సరాల నుండి కార్లు, విమానాలు, TV, PC, internet, smart phone ఇలా లోకం చాలా మారిపోయింది. కానీ మన మానవుని మనసు కొద్దిగానే మారింది. ఆఫ్రికన్ ఉష్ణమండల పచ్చిక బయళ్లలో ఇతర జంతువుల్లాగా మన పూర్వీకులు భయంకర పరిస్థితుల్లో జీవించారు. రేపు గడవటం కోసం ఆహారం వెతుక్కునే పరిస్థితి. తుఫాను తాకిడికి స్థావరం కోసం చాలా కష్టపడేవారు. తక్షణ బ్రతుకు తెరువు కోసం వారి జీవిత భవిష్యత్తు ప్రణాళికల గురించి ఆలోచించే మార్గాలు ఉండేవి కాదు. ప్రజలు వేల సంవత్సరాలు తక్షణ లాభార్జనకే కాలం గడిపేవారు. మన మెదడు దీర్ఘకాలిక లాభాలు వదులుకుని తక్షణ ఫలితం తీసుకునేవారు. బిహేవియరల్ ఎకనమిస్ట్ ఈ ప్రవర్తనను టైం ఇన్కన్సిస్టెన్సీగా పరిగణించారు. ఈ రకంగా మన మనసు తాత్కాలిక ఫలితాల కోసం సమయానికి వైరుధ్యంగా ఆలోచించసాగింది. మనసు ఫ్యూచర్ కంటే ప్రజెంట్కి ఎక్కువ విలువిచ్చింది. సామాన్యంగా ఇటువంటి ఆలోచన ఒక గడువుబాటు చర్య. భవిష్యత్తులో మనం పొందబోయే లాభాలను పోలిస్తే వర్తమానంలో మనకు లభించిన లాభం విలువైనది. ఒక్కొక్కసారి ఇదే ఆలోచన దీర్ఘకాలిక లాభాల నుంచి దూరం చేస్తుంది. ఎవరైనా వారికి అది హాని చేస్తున్నప్పుడు ఎందుకు స్మోకింగ్ చేస్తారు? ఎందుకు మనం అధిక మొత్తంలో ఆహారం తిని ఒబిసిటీ తెచ్చుకోవటం? ఎందుకు పరాయి వారితో శారీరక సంబంధం పెట్టుకుని ఎందుకు లైంగిక వ్యాధులు తెచ్చుకోవటం? అంటే మెదడు తక్షణ ఫలితం కోరుకుంటుందని అర్థం. పైన చెప్పిన సందర్భాలన్నిటికీ దాని చెడు పర్యవసానం ఎప్పటికో అని భావిస్తాం. అదే కోరిక, ఉత్సాహం వంటివి తక్షణమే లభిస్తాయి. స్మోకింగ్ వల్ల మనిషి 10 ఏళ్ల తర్వాత చనిపోవచ్చు. కానీ అది మానసిక ఒత్తిడిని దూరం చేసి బలమైన కోరికను తక్షణమే తీర్చగలుగుతుంది. ఒబిసిటీ భవిష్యత్తులో హానికరమైనప్పటికీ ప్రస్తుతం నాలుక అన్ని రుచులు కోరుకుంటుందని, సుష్టుగా తినటం ఆనందాన్ని ఇస్తుందని తింటూ ఉంటాం. సంభోగం హానికరమో కాదో తెలియదు, కానీ అది ఒక వింత అనుభవాన్ని ఇస్తుందని మనిషి భావన. అనారోగ్యం వాటి ఫలితాలు కొన్ని రోజులకో, వారాలకో లేక సంవత్సరాలకో బయటపడతాయి. ప్రతి హ్యాబిట్ ఒక సమయానికి అనేకానేక విషయాలకు దారితీస్తుంది. దురదృష్టకర పరిస్థితి ఏంటంటే దాన్ని సరిగ్గా చేసుకోలేం. అదే మంచి అలవాట్లున్నప్పుడు పద్ధతులు కఠినంగా పాటించిన వారు మొదట కష్టపడినప్పటికీ తరువాతి కాలంలో సుఖశాంతులతో ఆరోగ్యంగా జీవిస్తారు. ఫ్రెంచ్ ఎకనమిస్ట్ ఫెడ్రిక్ బాస్టట్ దీన్ని చాలా స్పష్టంగా రాశారు. తక్షణ పరిణామాలు బావుంటే కాలాంతరంలో అవి మనకు వ్యతిరేకంగా మారతాయి.
ఇది తారుమారవుతుంది. మొదటి పండుకు ఉన్న తీపి చివరి పండుకు ఉండదు. ఇంకొక రకంగా చెప్పాలంటే మంచి అలవాట్ల పరిణామాలు వర్తమానంలో అనుభవించాలి. చెడు అలవాట్ల పరిణామాలు భవిష్యత్తులో అనుభవంలోకి వస్తాయి. మన మెదడు ప్రాధాన్యం వర్తమానానికి అయితే మంచి జరుగుతుందని నమ్మకం లేదు. అధిక బరువు తగ్గటం, పుస్తక రచన, భాష నేర్చుకోవటం వీటికి ఒక ప్రణాళిక వేసుకుంటే అది భవిష్యత్ కాలానికి మంచి ఫలితాన్ని ఇస్తుంది. మనం దూరదృష్టిలో ఆలోచిస్తే నీ జీవితం ఎలా ఉండాలి అన్నది తెలుస్తుంది. దీర్ఘకాలిక ఫలితాల కోసం శ్రమించడం అని అనుకోవటం చాలా తేలిక. అదే చేతల్లోకి వచ్చేటప్పటికి చాలా కఠినం. కలలు కనటం కాదు, అది సాకారం చేసుకోవటం చాలా ముఖ్యం. ఆధారభూత మానసిక ప్రవర్తనను మనిషి విశ్లేషించుకుని మెదడు యొక్క ఆలోచనల మీద దృష్టి కేంద్రీకరించి తక్షణ ఫలితమే కోరుకుంటాడు. మన గెలుపెప్పుడు తక్షణ కర్తవ్యాల దిశగా భావిస్తారు. మన దైనందిన చర్యలో అధిక శాతం ఆనందాన్ని పొందగలుగుతున్నాం. ఫలితం కోసం ప్రత్యేకంగా వారికి పోటీ పడేవారు తక్కువ మంది ఉంటారు. చివరి మజిలీకి పోటీ పడేవారు తక్కువగా ఉంటారు. సంక్షిప్తంగా పరిశోధనల్లో ఇదే తేలింది. మెదడు మనకు వెంటనే కలిగే ప్రమాదాన్ని ఎక్కువగా ఎవరైతే ఆనందాన్ని వాయిదా వేసుకున్నారో వారికి శాట్ పరీక్షలో మంచి మార్కులు వచ్చాయి. తక్కువ స్థాయిలో నిందలు, స్థూలకాయం వచ్చే అవకాశాలు తక్కువగా ఉండడం, ఒత్తిడి చక్కగా ప్రతిస్పందించడం, సామాజికంగా ఉత్తమమైన ప్రావీణ్యత సంపాదించారు. ఇదంతా మనం మన జీవితాల్లో చూస్తూ ఉంటాం. మీరు టీవీ చూడడం వాయిదా వేసి హోంవర్క్ని పూర్తి చేస్తే మీరు ఎక్కువగా అభ్యసించడమే కాక మంచి గ్రేడ్లను కూడా సాధిస్తారు. అదేవిధంగా మీరు చిప్స్, డెజర్ట్స్ షాప్లో కొనకపోయి ఉంటే ఇంట్లో ఉన్న ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటారు. ఏదో ఒక స్థాయిలో ప్రతి రంగంలో విజయం సాధించడానికి మీరు తక్షణమే వచ్చే బహుమతిని ఆలస్యంగా లభించే కానుకకి బదులుగా స్వీకరించగలుగుతారు. ఇక్కడే సమస్య ఉంది. చాలా మందికి ఆనందాన్ని వాయిదా వేసుకోవడం ఉత్తమమైన జ్ఞాన మార్గం అని తెలుసు. వారు మంచి అలవాట్ల లాభాలు ఆశిస్తారు, ఆరోగ్యంగా ఉండాలనుకుంటారు, ఉత్పాదకని కోరుకుంటారు, ప్రశాంతంగా ఉండాలనుకుంటారు. అవన్నీ నిర్ణయం తీసుకునే సమయంలో మనసులో ఉండవు. మీరు కూడా ఆనందాన్ని వాయిదా వేసుకునే విధంగా శిక్షణ ఇవ్వగలుగుతారు. అయితే దానికోసం మానవ స్వభావంతో పనిచేయాల్సి వస్తుంది, దానికి వ్యతిరేకంగా కాదు. దానికోసం అలవాట్లకి ఆనందాన్ని కూడా చేర్చాలి. దీర్ఘకాలంలో అవి ఫలితాలను ఇస్తాయి. కొన్ని సానుకూలంగా లేనివి బాధను అందిస్తాయి. How to turn instant gratification to your advantage. తక్షణ ఆనందాన్ని మీకు అనుకూలంగా ఎలా మార్చుకోవాలి? హ్యాబిట్కి అతుకుపోయి ఉండాలంటే అతి ముఖ్యమైనది విజయాన్ని వరించినట్టు భావన చేయాలి. అది షార్ట్కట్లో అయినప్పటికీ. విజయం వరిస్తోందనే భావన మీ హ్యాబిట్కి క్యూగా మారి రిజల్ట్ని ఇస్తుంది. ఆ పని శ్రమకి తగిన ఫలితాన్ని అందిస్తుందనిపిస్తుంది. ఈ పర్ఫెక్ట్ వరల్డ్లో మంచి హ్యాబిట్కి బహుమతి అలవాటే. వాస్తవిక ప్రపంచంలో మంచి అలవాట్ల విలువ వాటి ఫలితాల వల్లనే భావించడం జరుగుతుంది. మొదట్లో అంతా త్యాగంగా కనిపిస్తుంది.
మీరు కొన్నిసార్లు జిమ్కి వెళ్తే మీరు దృఢంగానూ, దారుఢ్యంగానూ, వేగంగానూ ఉండరు. కనీసం గుర్తుపట్టడానికైనా కొన్ని నెలల తర్వాత, అది కొన్ని పౌండ్ల బరువు తగ్గాక మీ చేతుల దారుఢ్యం యొక్క నిర్వచనానికి సరిపోతుంది. అప్పుడు దానికోసమే వ్యాయామం చేయడం జరుగుతుంది. మొదట్లో మీరు ట్రాక్లో ఉండడానికి కారణం కావాలి. అందువలన ఇమ్మీడియట్ రివార్డ్స్ ఎంతో అవసరం. అవి మిమ్మల్ని ఉత్సాహంగా ఉంచితే వాయిదా వేసిన బహుమతుల నేపథ్యంలో పోగవుతాయి. ఇప్పుడు నిజంగా మాట్లాడుకుంటున్నది తక్షణ బహుమతుల గురించి చర్చిస్తున్నప్పుడు ప్రవర్తన యొక్క ముగింపుకి చేరినట్టే. ఏ అనుభవం యొక్క ముగింపైనా ప్రాధాన్యత సంతరించుకున్నదే, ఎందుకంటే మిగిలిన స్థితుల కన్నా ఆ స్థితిని గుర్తుంచుకుంటాం. దీనికై చక్కటి మార్గం పర్ఫెక్ట్నెస్ ని ఉపయోగించడమే. రీఎన్ఫోర్స్మెంట్ ఇమ్మీడియట్ రివార్డ్ని ఉపయోగించి ప్రవర్తనా స్థాయిని పెంచడమే. Habit Stacking గురించి 5వ అధ్యాయంలో ప్రస్తావించడం జరిగింది. మీ అలవాట్లని తక్షణ సంకేతాల్ని జత చేయడంతో ఎప్పుడు మొదలు పెట్టారో స్పష్టంగా తెలుస్తుంది. పరిపుష్టత మీ హ్యాబిట్ని తక్షణ బహుమతికి జత చేసి మీరు పూర్తి చేసినప్పుడు సంతృప్తిని అందిస్తుంది. ఇమ్మీడియట్ రీఎన్ఫోర్స్మెంట్ ప్రత్యేకంగా habits ఆఫ్ అవాయిడెన్స్ విషయంలో ఉపయుక్తంగా ఉంటుంది. habits ఆఫ్ అవాయిడెన్స్ అంటే మీరు నిలిపివేయదలుచుకున్న ప్రవర్తనలే. అవి అతుక్కుపోయిన అలవాట్లైన అర్థవంతమైన కొనుగోళ్లు. ఈ నెలలో ఆల్కహాల్ తీసుకోకుండా ఉండడం, ఎందుకంటే మీరు ఆనందకర సమయాల్లో ఆల్కహాల్ సేవించకపోయినా, ఒక జత షూస్ కొనకపోయినా ఏమీ కాదు. మొదటి స్థాయిలో ఏ రకమైన క్రియ లేకపోవడం వలన సంతృప్తి కలగదు. మీరు కోరికను అణిచివేస్తున్నారు, దానివల్ల ఎక్కువ సంతృప్తి కలగడం లేదు. ఒక పరిష్కారం ఏంటంటే సందర్భానికి ముఖాముఖిగా రావడం. మీరు చూడటం నుండి తప్పించుకోవాలనుకుంటారు. ఒక సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్ని తెరవండి, దాని మీద లేబుల్ వేసుకోండి, లెదర్ జాకెట్ కోసమనో మరోటో మరోటో. మీరు కొనుగోలు జరిపిన ప్రతిసారి అంటే మొత్తాన్ని ఖాతాలో జమ చేయండి. ఉదయం తీసుకునేదాన్ని వదిలిపెట్టండి, 5 రూపాయలు ట్రాన్స్ఫర్ చేయండి. ఆ పైనెల నెట్ఫ్లిక్స్ని వదిలిపెట్టండి, $10 వైపు సాగండి. మీ అండగా మీకై మీరు రూపకల్పన చేసుకున్న విశ్వసనీయత కార్యక్రమం ఇది. తక్షణమే లెదర్ జాకెట్ కోసం డబ్బుని మదుపు చేసుకోవడం ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. అటువంటి క్రియ మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. నా పాఠకుల్లో ఓ భార్యాభర్త ఇటువంటి ఏర్పాటే చేసుకున్నారు. వారిద్దరూ బయట తినడం మానేసి ఇంట్లోనే వంట చేసుకోవడం మొదలుపెట్టారు. వారి సేవింగ్స్ అకౌంట్కి యూరప్ ట్రిప్ కోసమని లేబుల్ వేసుకున్నారు. ఎప్పుడైతే బయట తిండిని వదిలిపెట్టారో అప్పుడు $50 వాళ్ళ ఖాతాలో జమ చేసుకున్నారు. సంవత్సరాంతంలో సెలవులకై ఆ డబ్బుని ఉపయోగించుకున్నారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే షార్ట్ టర్మ్ రివార్డ్స్ ని ఎన్నిక చేసుకోవడం ఉత్తమమైనదే. ఆ షార్ట్ టర్మ్ రివార్డ్స్ మీ వ్యక్తిత్వం ఉనికితో కలిసిపోతాయి, వాటితో విభేదించకుండా. కొత్త జాకెట్ని కొనడం మంచిదే మీరు బరువు తగ్గే ప్రయత్నం చేస్తున్నప్పుడు. ఎక్కువ పుస్తకాలు చదవాలని ఆశించినప్పుడు డబ్బుని పొదుపు చేయడానికి, బడ్జెట్ని నియంత్రించడానికి సాధ్యపడింది అది. దానికి బదులు బబుల్ బాత్ చేయడం, ప్రశాంతంగా నడవడం ఖాళీ సమయాల్లో మీకై మీరు ఇచ్చుకోదగిన బహుమతి. అది మీ పరమావధి అయిన ఎక్కువ స్వేచ్ఛని, ఆక్షన్ స్వాతంత్ర్యాన్ని అందిస్తుంది.
అదేవిధంగా మీరు చేసిన వ్యాయామానికి బహుమతిగా ఒక కప్ ఐస్ క్రీం తినాలనుకుంటే మీకు మీరు విరుద్ధమైన అంశాలకి ఓట్లు వేసినట్టు అవుతుంది. దానివల్ల ప్రయోజనం ఉండదు. దాని బదులుగా మీ బహుమతి మసాజ్ అయితే అది ఖరీదుతో కూడుకున్నది, శారీరక సౌఖ్యానికి సంబంధించింది. ఇప్పుడు short term reward long term విజన్తో ఆరోగ్యకరమైన వ్యక్తికి కలిపారు. క్రమంగా స్వాభావికమైన బహుమతులైన ఒక్కటే మూడ్లో ఉండడం, ఎక్కువ శక్తిని కలిగి ఉండటం, తగ్గిన ఒత్తిడితో ఉండడం వలన మీరు దిగువ స్థాయి బహుమతుల్ని పట్టించుకోరు. ఉనికే పరిపుష్టతగా మారుతుంది. మీరు ఆ పని ఎందుకు చేస్తారంటే మీకు మీరుగా ఆనందంగా భావించడం వల్ల. ఎప్పుడైతే హ్యాబిట్ మీ జీవితంలో భాగమైపోతుందో అప్పుడు బయట నుండి ప్రోత్సాహాన్ని తక్కువగా ఆశిస్తారు. బహుమతులు హ్యాబిట్కి శ్రీకారం చుడతాయి. ఉనికి హ్యాబిట్ని నిలకడగా ఉంచుతుంది. రుజువులు రావడానికి, పోగు కావడానికి, కొత్త అస్తిత్వం ఉత్పన్నమవడానికి సమయం పడుతుంది. రీఎన్ఫోర్స్మెంట్ స్వల్పకాలికంగా ఉత్సాహంగా ఉంచడానికి ప్రేరేపిస్తుంది. మీరు దీర్ఘకాలిక బహుమతుల కోసం ఎదురుచూస్తూ ఉంటారు. అప్పుడు సాధారణంగా చెప్పాలంటే ఒక హ్యాబిట్ ఆనందాలు వస్తేనే ఎక్కువ కాలం ఉంటుంది. పరిపుష్టతలోని చిన్న చిన్న అంశాలైన చక్కగా స్వచ్ఛ వాసన కలిగి ఉండటం, రిఫ్రెష్మెంట్ కలిగిన పేస్ట్ లేదా మీ సేవింగ్స్ ఖాతాలో $50 జమ కావడం మీ హ్యాబిట్కి ఆనందించి తక్షణమే ఆనందాన్నిస్తాయి. ఆనందం పొందుతున్నప్పుడు మార్పు సులభంగా వస్తుంది. అధ్యాయం యొక్క సారాంశం. The fourth law of behavior change, make it satisfying. మనం ఒక్కో అనుభవాన్ని పదే పదే చేయాలని ఎప్పుడు అనుకుంటామంటే ఆ అనుభవం సంతృప్తి ఇచ్చినప్పుడు అనుకుంటాం. మనిషి మెదడు Delayed rewards కన్నా ఇమ్మీడియట్ రివార్డ్స్కి ప్రాధాన్యతనిస్తుంది. Cardinal law of behavior change ఏంటంటే ఏదైనా వెంటనే రివార్డ్ పొందుతుందో అది పదే పదే చేస్తాం. వెంటనే శిక్ష వేసిన అంశాలు తొలగించుకుంటాం. బిహేవియరల్ చేంజ్ తెచ్చే ప్రాథమిక సూత్రం, మీరు హ్యాబిట్కి కట్టుబడి ఉండాలంటే మీరు విజయం సాధించినట్టు భావించాలి, అది ఏమాత్రం చిన్నదైనా సరే. 3 laws of behavior change, make it obvious, make it attractive and make it easy ఈసారి చేసే ప్రవర్తన మీద ప్రభావం చూపుతాయి. Fourth law of behavior change, make it satisfying తదుపరి సందర్భంలో ప్రవర్తన మళ్లీ చేసే అంశాలను అందిస్తాయి. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.